లంగర్ హౌస్ బాపు ఘాట్ వద్ద బీసీ కమిషన్ ఆధ్వర్యంలో బీసీలకు 42% రిజర్వేషన్లు సాకారం కావాలని కోరుతూ కాంగ్రెస్ నేతలు ప్రార్థనలు, పూజ్య బాపూజీ స్మృతి భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు VHV Hanumantharao, BC commission chairman Niranjan, సభ్యులు తిరుమలగిరి సురేందర్, రాపోలు జయప్రకాష్, బాలాలక్ష్మి తదితర ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ,
మహాత్మా గాంధీ అమర్ హై. బాపు ఘాట్ దగ్గర తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ ఆధ్వర్యంలో శాంతియుతంగా మహాత్మా గాంధీ గారి యొక్క ఆలోచన విధానం మేరకు అందరి ఆలోచన మారి 42% అమలు కావాలనే తపనతోటి ఈరోజు ఇక్కడ ఒక కార్యక్రమం నిర్వహిస్తున్న నిరంజన్ గారికి, సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. పాల్గొన్న వారందరికీ కూడా నమస్కారం. గాంధీ గారు మనకు మార్గం శాంతియుతంగా ఆనాడు స్వాతంత్రాన్ని సాధించినారు. మనందరికీ మార్గదర్శి ఏదైనా కూడా శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో మనం మన సమస్యలు పరిష్కరించుకోవాలి చర్చల ద్వారా. మహాత్మా గాంధీ గారి ఆదర్శంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అన్ని రకాల న్యాయపరమైన, చట్టపరమైన, శాసనసభలో జరగాల్సినటువంటి చర్చపరంగా అన్ని రకాల అంశాలను అధిగమించి చట్టాలను చేసి గౌరవ గవర్నర్ గారి వ్యవస్థ ద్వారా ఢిల్లీకి పంపిన సంగతి తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. దాన్ని అమలు చేసుకోవడానికి అందరం కూడా ఈరోజు వివిధ పద్ధతుల్లో ఆనాడు స్వాతంత్ర ఉద్యమం కోసం ఏ విధంగా పోరాటం జరిగిందో, తెలంగాణ ప్రజలు తెలంగాణ సాధన కొరకు ఏ విధంగా రాజకీయాలకు అతీతంగా అందరూ సకల జనులుగా ఉద్యమం చేసిండ్రో, ఇవాళ కూడా అన్ని రాజకీయ పార్టీల ఏకగ్రీవ అభిప్రాయంతో శాసనసభలో తీర్మానం పొందిన ఈ చట్టం ఇప్పుడు కూడా అందరూ రాజకీయాలకు అతీతంగా ఈ 42% సాధించుకోవడానికి ఇటీవల బంద్ నిర్వహించడం కానీ తదితర కార్యక్రమాలను చేసుకొని ఈరోజు గౌరవ బీసీ కమిషన్ చైర్మన్ గారి ద్వారా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. మనం శివుడి పటాన్ని చూస్తాం, శివుడి యొక్క దేవుడి పటాన్ని చూస్తాం. పరివారం, శివుని పరివారం చూస్తే శివుడు పార్వతితో పాటుగా ఆ చిత్రంలో 4-5 జంతువులకు సంబంధించినటువంటి ఆవు కానీ, నంది కానీ, నెమలి కానీ మూషిక వాహనం కానీ ఇవి నాలుగు కూడా ఆ భగవంతులకు సంబంధించినటువంటి వాహనాలుగా, శివుని మెడలో పాముగా, ఐదు మనం ప్రత్యక్షంగా ఎవరు చూసినా చూడకపోయినా శివుని పరివార పటంలో ఈ ఐదు కనబడతాయి. ఐదును మీరు గమనించినట్టయితే నిరంతరంగా బయట ప్రపంచంలో పరస్పరంగా అక్కడ ఉండబడేటువంటి సింహం, పులి ఎద్దును తింటది అంటే నంది, నెమలి పామును తింటది, పాము ఎలుకను తింటది. ఒకదానికి ఒకదానికి వైరం ఉంది వాస్తవంగా. బయట పటంలో మాత్రం ఆ భగవంతుని సేవలు అందరూ కలిసి ఉండి ఆ పటానికి ఏ విధంగానైతే వాహనాలుగా, దేవుని యొక్క వాహనాలుగా ఉండి ఏ విధంగా యొక్క శివ పరివారం పటంలో సంపూర్ణంగా కనబడతాయో, ఇవాళ కూడా తెలంగాణలో తెలంగాణ సాధన కొరకు ఏ విధంగా అయితే భిన్నాభిప్రాయాలు, భిన్న ఆలోచనలు ఉన్నా తెలంగాణ సాధన కోసం ఏ విధంగా ఐక్యమైనో ఇవాళ కూడా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి వైరుధ్యాలు ఉన్నాయి, భావజాలం వేరు, ఆలోచన విధానం వేరు. కానీ బలహీన వర్గాల వరకు వచ్చేటప్పటికీ అందరూ ముక్త కంఠంతో రావాలి అంటా ఉన్నారు. ఎందుకు ఆగుతుంది అనేటువంటి మాట ఇవాళ మనం ముందట ఉన్నటువంటి ప్రశ్న. ఎవరిని నిందించే అవసరం లేదు. ఇవాళ తెలంగాణ శివుని పటంలో పరివారంలాగా అక్కడ ఉన్నటువంటి జంతువులు ఏ విధంగా ఐక్యంగా ఆ పటంలో ఉండగలుగుతున్నాయో, ఈ తెలంగాణ పటంలో అన్ని రాజకీయ పార్టీలు 42% రిజర్వేషన్ కొరకు వాళ్ళ వాళ్ళ రాజకీయపరమైన వ్యక్తులుగా వేరు, ప్రజాప్రతినిధులుగా వేరు, రాజకీయ పార్టీలుగా వేరు. వ్యక్తులు కావాలంటా ఉన్నారు, ప్రజాప్రతినిధులు కావాలంటా ఉన్నారు, రాజకీయ పార్టీలు కూడా ఎక్కడ కూడా విభజిస్తలేవు, కానీ పని జరుగుతలేదు. ఆ పని జరగడానికి సంబంధించి ఐక్యంగా ఒకటే గొంతుతోటి ఈ కార్యాచరణ సాధించుకోవడానికి అందరూ సామాజికంగా ఉద్యోగాలు కూడా, ఉద్యోగ సంఘాల్లో ఉన్నటువంటి బలహీన వర్గాల వాళ్ళు, విద్యార్థులు, వ్యాపారస్తులు, ప్రజాస్వామ్యాన్ని ఆకాంక్షించే అన్ని వర్గాలు. మా సోదరుడు పెద్దన కమలాకర్రావు గారు ఉన్నారు. వారు నిజంగా డిఫరెంట్ అయినా కూడా ఇలా ఈ యొక్క కాజుకు సపోర్ట్గా ఇక్కడ వచ్చున్నారు. It's appreciable, అంటే దానికి ప్రశంసించదగ్గ విషయం. ఆ విధంగా అందరూ కూడా దయచేసి తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఒక 42% రిజర్వేషన్ల చర్మం ఆ అంశాన్ని తీసుకొని ముందుకు రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్గం అంతా ముందుకు పోతున్న ఈ సందర్భంలో ఈ గాంధీ స్మృతిగా గాంధీ గారి ఆలోచన మేరకు ప్రభుత్వాల్లో మేము మా చిత్తశుద్ధి చేసినాం అనుకుంటా ఉన్నాం. ఏదైనా పొరపాటు ఇంకెక్కడైనా జరిగి చేయాల్సి ఉంటే చెప్పండి.
లేదా చేయాల్సిన వాళ్ళ దగ్గర అందరం కలిసిపోయి చేయించుకునే ప్రయత్నమైన చేద్దామనే మాట మనం చేస్తూ మరొక్కసారి నిరంజన్ అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ 42% సాధించుకునే వరకు ఆనాడు స్వతంత్రం ఒకటే రోజు రాలే, సాధించుకోవడానికి సమయం పట్టింది. ఆనాడు రాజ్యసభ సభ్యులుగా హనుమంతుడు ఉంటే మేమందరం పార్లమెంట్ సభ్యులంగా దేశ స్థాయిలో బలహీన వర్గాల ఎంపీలు ఐక్యంగా అనేక సందర్భాల్లో పోరాటం చేసినటువంటి హనుమంతరావు కావచ్చు, వివిధ వర్గాల్లో హోదాలో ఉన్న అందరు నాయకులను రాజకీయ పార్టీలను కలిసి తెలంగాణ 42% దేశానికి రోల్ మోడల్గా ఉండే విధంగా సాధించుకునే ప్రయత్నం జరగాలని ఆకాంక్షిస్తూ అందరూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం.